ఉత్తరప్రదేశ్లో సంచలనం సృష్టించిన ఉమేష్ పాల్ హత్య కేసులో నిందితుడిగా ఉన్న మాజీ ఎంపీ గ్యాంగ్స్టర్ అతీక్ అహ్మద్, అతని సోదరుడు అష్రఫ్ అహ్మద్ దారుణ హత్యకు గురయ్యారు. రాత్రి 10 గంటల సమయంలో పోలీసులు జర్నలిస్టుల సమక్షంలోనే దుండగులు అతి సమీపం నుంచి కాల్పులు జరపడంతో వీరిద్దరూ ఘటనా స్థలంలోనే మరణించారు. కాల్పుల్లో ఒక పోలీసు, జర్నలిస్టుకు బుల్లెట్ గాయాలు అయినట్లు అధికారులు తెలిపారు. రాజకీయ నేతగా మారిన ఉత్తరప్రదేశ్ గ్యాంగ్స్టర్ మాజీ ఎంపీ అతీక్ అహ్మద్, అతని సోదరుడు అష్రఫ్ అహ్మద్ను దుండగులు శనివారం రాత్రి 10 గంటల సమయంలో కాల్చి చంపారు. ప్రయాగ్రాజ్లోని వైద్య కళాశాలకు పరీక్షల కోసం తరలిస్తుండగా వారిని మీడియా ప్రతినిధులు అనుసరిస్తూ ప్రశ్నలు వేస్తున్నారు. ఈ సమయంలోనే జర్నలిస్టుల్లా వచ్చిన ముగ్గురు వ్యక్తులు అతీక్ అహ్మద్, అష్రఫ్ అహ్మద్ పై అతి దగ్గర నుంచి కాల్పులు జరిపారు. మొదట అతీక్ అహ్మద్ కణితిపై గురిపెట్టి కాల్చిన నిందితులు వారిద్దరూ కింద పడిపోగానే విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. అతీక్ అహ్మద్ తలపై ఒక వ్యక్తి తుపాకీతో కాల్పులు జరపగా ఆయన వెంటనే కింద పడిపోయారు. ఈ కాల్పులు జరుపుతున్న సమయంలో అతీక్ అహ్మద్, అష్రఫ్ అహ్మద్ చేతులకు సంకెళ్లు వేసి ఉన్నాయి. ఈ కాల్పుల దృశ్యాలు జర్నలిస్టుల మీడియా కెమెరాల్లో రికార్డయ్యాయి. ఈ హఠాత్ పరిణామంతో జర్నలిస్టులు భయభ్రాంతులకు గురయ్యారు. ఈ ఘటనలో కానిస్టేబుల్ మాన్సింగ్ చేతికి బుల్లెట్ గాయమైందని, కాల్పుల అనంతరం జరిగిన గందరగోళంలో కింద పడిపోయిన జర్నలిస్ట్ కూడా గాయపడ్డారని ప్రయాగ్రాజ్ పోలీస్ కమిషనర్ రమిత్ శర్మ తెలిపారు. కాల్పుల ఘటనకు కారణమైన ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్నామని వెల్లడించారు.
मैंडेटरी लीगल रिक्वायरमेंट के तहत में इनको मेडिकल के लिए लाया गया था और मीडिया के लोग, पत्रकार जो है साथ में थे और बाइट ले रहे थे। इसी में प्राथमिक जानकारी के अनुसार 3 लोग मीडिया कर्मी बन के आए। वो मीडिया कर्मी बन के उन्होंने वहाँ पे बाइट लेने का प्रयास किया। उसी के अंतर्गत उन्होंने इंसिडेंट हुआ है जिसमें उन्होंने फायर किया है। इसमें 3 लोगों को अभी पकड़ा गया है, उनसे पूछताछ अभी हम कर रहे हैं और इसमें इनकी अतीक और अशरफ की डेथ हुई है। इसके अलावा एक पत्रकार हैं और एक कांस्टेबल है मान सिंह हमारा, जिसको अभी प्राथमिक रूप से बुलेट इंजरी है, उसके आर्म से क्रॉस की है।
भैया फोन नीचे कर लो ना।
अभी उनसे डिटेल्ड इंटेरोगेशन किया जा रहा है, तो at this stage it is too premature to say anything. उनसे डिटेल्ड इंटेरोगेशन के बाद में मैं आपको और चीज़ें डाइवर्ज करूँगा।
గతంలో జరిగిన ఉమేష్ పాల్ కిడ్నాప్ కేసు విచారణలో భాగంగా నిందితులు ఇద్దరినీ పోలీసులు కోర్టుకు తీసుకొచ్చారు. అక్కడి నుంచి వైద్య పరీక్షల కోసం తరలిస్తుండగా ఈ ఘటన జరిగిందని పోలీసులు తెలిపారు. గుంపులోంచి అతి సమీపం నుంచి అతీక్, అతడి సోదరుడిపై కాల్పులు జరిపారని, ఆ సమయంలో తాను వారి పక్కనే ఉన్నానని అతీక్ తరఫు న్యాయవాది విజయ్ మిశ్రా తెలిపారు.